Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ప్రపంచవ్యాప్తంగా శ్రీకృష్ణుడి గురించి తెలియని వారెవరూ ఉండరు. అయితే శ్రీకృష్ణుడితో పాటు ద్వారక గురించి కూడా చాలామంది ఈనాటికి మాట్లాడుకుంటూనే ఉంటారు. అయితే అసలు ద్వారకా నగరం అనేది నిజంగా ఉండేదా? ఉంటే ఎక్కడ ఉండేది? వాటి ఆనవాళ్ళు ఎక్కడున్నాయి? ఈ విషయాల గురించి చాలామందికి తెలియదు. ఫ్రెండ్స్, ద్వారక శ్రీకృష్ణుని దివ్య క్షేత్రాల్లో అతి విశిష్టమైంది. జరాసంధుని బారి నుంచి తప్పించుకునేందుకు ఈ నగరాన్ని నిర్మించినట్టు పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. అయితే ఇప్పటికీ సముద్ర గర్భంలో శ్రీకృష్ణుని ద్వారకా నగరం ఇంకా ఉంది అని పరిశోధకుల అభిప్రాయం. అయితే దీనికి ఆది ఎలా పడింది అంటే, ఒకనాడు భారత వైమానిక దళంకి చెందిన విమానం ఒకటి అరేబియా సముద్రం మీదుగా ప్రయాణిస్తుండగా అక్కడ వారు కింద ఉన్న సముద్రంలో ఏదో ఉన్నట్టుగా గమనించారు. అసలు అదేంటి అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే అప్పుడు ఈ ద్వారకా నగరం యొక్క అవశేషాలు అక్కడ కనిపించాయి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు అసలు ద్వారకా నగరం యొక్క విశేషాలు, గుజరాత్లోని సముద్ర గర్భంలో అసలు ద్వారకా నగరం యొక్క ఆనవాళ్లు ఏమి దొరికాయి అనే పూర్తి సమాచారాన్ని అందించబోతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఎన్నో సంవత్సరాలుగా సముద్ర గర్భంలో శ్రీకృష్ణుడి నగరమైన ద్వారక గురించిన అన్వేషణ కొనసాగుతూనే ఉంది. అయితే ఇందులో దొరికిన కొన్ని ఆనవాళ్లు మనకు కొత్త కొత్త విషయాలు తెలియచేస్తాయి. అసలు ద్వారక అనేది లేదు అని కొట్టిపారేసే వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పే విషయాలు కళ్ళు తెరిపిస్తాయి. ఫ్రెండ్స్, గుజరాత్లోని సముద్రం అడుగున రాతి దిమ్మలు, స్తంభాలు లాంటి శిథిలాలు ఎన్నో పరిశోధకులకు దొరికాయి. అయితే అసలు ఈ శిథిలాలు ఏ కాలానికి చెందినవి అన్నది ఇప్పటికీ అంతు చిక్కని ప్రశ్న. భారతదేశంలో ద్వారకకు అత్యంత ప్రాముఖ్యం ఉన్న విషయం మనందరికీ తెలుసు. మహాభారత కాలంలో ఉనికిలో ఉన్న నగరమని చెప్తారు. భారత వైమానిక దళానికి చెందిన ఒక విమానం అరేబియా సముద్రం మీదుగా ఎగురుతున్నప్పుడు వారు క్రింద సముద్రంలో ఏదో గమనించారు. అయితే అసలు ఏమై ఉంటుంది అని వారు పరిశోధన చెయ్యాలి అని అనుకున్నారు. దీనిని వెంటనే వారు పురావస్తు శాఖకు సమాచారం అందించారు. అప్పుడు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా భారతీయ నౌకాదళంతో కలిసి అరేబియా సముద్రంలోకి వెళ్లి పరిశోధనలు చేయడానికి ప్లాన్ చేశారు. వారు తమ దగ్గర ఉన్న అత్యాధునిక యంత్రాలతో సముద్రం కిందికి వెళ్లారు. అయితే అక్కడ పరిశోధనలు చేస్తుండగా వారికి ఎదురుగా కనిపించిన దృశ్యాన్ని చూసి అందరూ నోరెళ్లబెట్టారు. ఎందుకంటే వారి ముందు ఉన్నది ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానుడు స్థాపించిన 5000 సంవత్సరాల పురాతన ద్వారకా నగరం. ఫ్రెండ్స్, 1970లలో జామ్నగర్లో గెజిటీర్లో వీటి గురించి ప్రస్తావించబడ్డాయి కూడా. ఒకప్పుడు ద్వారకా నగరం ఊహాత్మక నగరమని అందరూ మాట్లాడుకునేవారు. కానీ పురావస్తు శాస్త్రవేత్త ప్రొఫెసర్ ఎస్ఆర్ రావు ఇది ఊహ కాదు, నిజమని నిరూపించారు. ప్రొఫెసర్ రావు మరియు అతని బృందం 1979లో సముద్రంలో 560 మీటర్ల పొడవైన ద్వారకా నగర గోడను కనుగొన్నారు.
దీంతో పాటు వారు 1528 BC నుండి 3000 BC వరకు ఉపయోగించిన పాత్రలు కూడా కనుగొన్నారు. ఇది మాత్రమే కాకుండా వారు సింధులోయ నాగరికత యొక్క అనేక అవశేషాలు కూడా కనుగొన్నారు. కురుక్షేత్ర యుద్ధం జరిగిన ప్రదేశంలో జరిపిన తవ్వకాల్లోనూ వీటికి సంబంధించిన అనేక రహస్యాలు కనుగొన్నారు. ఫ్రెండ్స్, 2001లో గుజరాత్ సముద్ర తీరంలో కాలుష్యం వల్ల కలిగే నష్టాన్ని అంచనా వేయడానికి National Institute of Ocean Technology ద్వారా సర్వే నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించింది. అయితే వారు పరిశోధనల కోసం సముద్రం మీద పరిశోధిస్తున్నప్పుడు సోనార్ సిగ్నల్స్లో ఏవో మార్పులు స్పష్టంగా తెలిసాయి. అవి సముద్ర గర్భంలో మానవ నిర్మిత నగరమని నిర్ధారించారు. ఆ పరిశోధనల సారాంశం ప్రకారం ఈ నగరం 32,000 సంవత్సరాల నాటిదని, 9,000 సంవత్సరాల నుండి ఈ సముద్రంలో మునిగి ఉందని కనుగొనబడింది. ఇది నిజంగా చాలా షాకింగ్ సమాచారం అనే చెప్పాలి. మొదట 2005లో, ఆ తర్వాత 2007లో ఇండియన్ ఆర్కియలాజికల్ సర్వే ఆధ్వర్యంలో ఇండియన్ నేవీ డైవర్లు సముద్రంలో మునిగిపోయి ఎవ్వరికీ అంతు చిక్కకుండా పోయిన ద్వారక నగరం యొక్క అవశేషాలను, నమూనాలను విజయవంతంగా సేకరించారు. చూడడానికి ఆశ్చర్యం కలిగించే ఎన్నో నమూనాలను వారు సేకరించారు. 2005లో నేవీ సహకారంతో పురాతన నగరమైన ద్వారకకు సంబంధించిన సముద్రపు లోతుల్లో నగరం కోసం వాడిన రాళ్లను కనుగొన్నారు. వారు సుమారు 200 నమూనాల దాకా సేకరించారు. విస్తృత సర్వేల తర్వాత నిపుణులు, నావికా డైవర్ల సాయంతో గుజరాత్లోని గల్ఫ్ ఆఫ్ కచ్ సమీపంలోని ద్వారకా నగరంలోని తీర ప్రాంతంలో నీటి అడుగున సర్వే నిర్వహించారు. అక్కడ సున్నపురాయి గోడలను కూడా కనుగొన్నారు. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు చెందిన నిపుణులు ఈ అరుదైన నమూనాలను దేశ విదేశాల్లోని ప్రయోగశాలలకు పంపించారు, పరిశోధనలకు పంపించారు. అయితే వారికి అందిన సమాచారం ప్రకారం ఈ నమూనాలు సింధులోయ నాగరికతతో సరిపోలడం లేదు. అయితే ఇవి అంతకంటే చాలా పురాతనమైనవని తెలిసి అందరూ ఆశ్చర్యపోయారు. నేవల్ డైవర్లు అక్కడి 40,000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో తవ్వకాలు జరిపారు. అక్కడ మొదట సున్నపురాయిగా వర్ణించబడిన భవనాల నమూనాలను సేకరించారు. పురావస్తు నిపుణుల ప్రకారం ఈ నగరం చాలా భారీ మరియు సంపన్నమైన నగరమని, ఇక్కడ ఎన్నో ఆలయాలకు సంబంధించిన ఆనవాళ్లు కూడా ఉన్నాయని, అన్నీ ఎంతో ప్రత్యేకమైనవిగా ఉన్నాయని చెప్పారు. అంతేకాదు, అక్కడ సముద్రంలో ఇంకా లోతుకు వెళితే అక్కడ ప్రదేశం మొత్తం కూడా సహజ వృక్ష సంపదతో కప్పేసి ఉంది. అక్కడ పెద్ద పెద్ద రాళ్లు కూడా కనిపించాయట. ఇది నిజంగా అద్భుతమని పరిశోధకులు చెప్పారు. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు సముద్రం కింద మాత్రమే కాకుండా ద్వారకలోని భూమిపై కూడా తవ్వకాలు జరిపారు. వారక్కడ భూమిలో దాదాపు 10 మీటర్ల లోతు దాకా తవ్వకాలు జరిపారు. ఈ తవ్వకాలలో వారికి నాణాలు మరియు అనేక కళాఖండాలు లభించాయి. ఆ తర్వాత మళ్లీ 9 మంది సైన్యానికి చెందిన డైవర్లు అవసరమైన అన్ని పరికరాలు మరియు సామగ్రితో సముద్ర గర్భంలో మరోసారి పరిశోధనల కోసం వెళ్లారు. ఈ అధ్యయనం నుండి వచ్చిన డేటాని వివిధ జాతీయ మరియు అంతర్జాతీయ నిపుణుల ముందు ఉంచారు.
అమెరికా, ఇజ్రాయిల్, శ్రీలంక, బ్రిటన్కు చెందిన నిపుణులు కూడా ఇందులో పాల్గొన్నారు. 9000 సంవత్సరాల క్రితం మంచు యుగం చివరిలో సముద్ర మట్టం పెరగడం వల్ల ఈ నగరం సముద్రంలో కలిసిపోయిందని ఇప్పటి వరకు అందరూ అనుకున్నారు. అయితే దీని వెనుక అనేక ఇతర కారణాలు కూడా ఉండొచ్చు. శాస్త్రవేత్తల ప్రకారం మంచు యుగం ముగిసినప్పుడు సముద్ర మట్టం పెరిగింది. దానివలన దేశంలో మరియు ప్రపంచంలోని అనేక తీర ప్రాంత నగరాలు మునిగిపోయాయి. ఆ నగరాల్లో ద్వారక కూడా ఒకటి. కానీ మంచు యుగం 10,000 సంవత్సరాల క్రితమే ముగిసింది. శ్రీకృష్ణుడు మాత్రం 5300 సంవత్సరాల క్రితం ఈ కొత్త ద్వారక నగరాన్ని నిర్మించాడు. అలాంటప్పుడు మంచు యుగం ముగిసే కాలానికి ద్వారక కూడా మునిగిపోయి ఉండవచ్చు అన్న అందరి అభిప్రాయం కొద్దిగా నిజమేనేమో అనిపిస్తుంది. కానీ చాలామంది చరిత్రకారుల ప్రకారం కృష్ణుడి మరణం తర్వాత ద్వారక ఉద్దేశపూర్వకంగా నాశనం చేయబడిందని చెప్తారు. యాదవ ప్రజలు తమలో తాము భీకరంగా పోట్లాడుకునే కాలమది. ఇది మాత్రమే కాకుండా జరాసంధుడి శాపం కూడా ఉంది. అటువంటి పరిస్థితిలో ద్వారక మీద సముద్ర మార్గం ద్వారా మరియు ఆకాశ మార్గం ద్వారా అన్ని వైపుల నుండి దాడి చేయబడింది. చివరికి యాదవులు తమ ప్రాంతాన్ని విడిచిపెట్టి మళ్లీ మధుర మరియు దాని చుట్టుపక్కల ఆశ్రయం పొందవలసి వచ్చింది. ఫ్రెండ్స్, పురాతన నగరమైన ద్వారక మీద ఈనాటికి ఎన్నో పరిశోధనలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మరికొన్ని కొత్త విషయాలు వెలుగులోకి వచ్చినప్పుడు మీకు మళ్ళీ మరో వీడియోలో అప్డేట్ చెప్తాము. ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాము. మీకు కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరోసారి మరో వీడియోలో కలుసుకుందాం.